అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినారు. Teenmar Mallanna Congress party rules and regulations ని బ్రేక్ చేసిండని, Teenmar Mallanna Congress party border cross చేస్తున్నాడని, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడని, ఎవరు చెప్పినా పట్టించుకోవట్లేదని, కాంగ్రెస్ పార్టీని బద్నాం చేస్తున్నాడని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులను ముఖ్యమంత్రిని విమర్శిస్తుండని, రెడ్డీలను విమర్శిస్తున్నాడని, మొన్న జరిగినటువంటి ఏదైతే కులగణనకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ని తీన్మార్ మల్లన్న తన సొంత ఛానల్లో తను తగలబెట్టిండని తీన్మార్ మల్లన్నకు పోయిన నెల ఐదవ తారీఖు సోకాజ్ నోటీస్ ఇచ్చినారు. ఆ సోకాజ్ నోటీస్కి మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, ఆ నోటీస్కి మీరు సమాధానం చెప్పాలా, దాంట్లో ఉన్నటువంటి ప్రశ్నలకు మాకు జవాబు ఇవ్వండి, మీరు కులగణన సర్వే రిపోర్ట్ని ఎందుకు తగలబెట్టినారు, అక్కడ ఏం లోపం జరిగింది, మాకు సమాధానం చెప్పమని చెప్పి తీన్మార్ మల్లన్న గారికి కాంగ్రెస్ పార్టీ ఒక నోటీస్ ఇచ్చింది. ఆ నోటీస్కి తీన్మార్ మల్లన్న రిప్లై ఇవ్వలేదు. నేను ఏం రిప్లై అయ్యా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి, బాజాప్తా నేను ప్రశ్నిస్తా అని చెప్పి తీన్మార్ మల్లన్న స్టైల్లో సమాధానం చెప్పేటటువంటి కార్యక్రమం చేసినాడు. సీన్ కట్ చేస్తే తీన్మార్ మల్లన్న ఆన్సర్ చెప్పలేదు అని చెప్పి నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొత్త ఇన్ఛార్జ్ వచ్చినారు. ఆ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు వచ్చినారు. మీనాక్షి నటరాజన్ గారు ఛార్జ్ తీసుకున్నారు. కొత్త ఇన్ఛార్జ్ గా ఛార్జ్ తీసుకోవడంతో తీన్మార్ మల్లన్న పైన వేటు పడ్డది. తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. మల్లన్నకు సంబంధించినటువంటి టీం సభ్యులు కూడా కొంత అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఒకసారి నేను రజనీ కాకతో డిస్కస్ చేస్తా ఈ అంశం పైన. హలో
తిరుపతి
కాక, మీరు లైవ్ లో ఉన్నారు.
చెప్పండి.
సో తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినారు.
ఓకే,
సో ఎట్లా ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ సడన్ గా ఈ డిసిషన్ తీసుకోవడం? షాక్ లో ఉన్నారా లేకపోతే ఫస్ట్ నుండే తెలుసా సస్పెండ్ చేస్తారని?
ఊహించిందే కదా, షాక్ ఏముంటుందన్నా, ఊహించినటువంటి నిర్ణయం, కాస్త వాళ్ళ ఆలస్యమైంది.
ఓకే
సరే, మామూలుగా పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందే చేస్తారేమో అని అనుకున్నాం మేము.
ఓకే
కొంచెం ఆలస్యంగా నిర్ణయం తీసుకున్నారు అంతే తప్ప పెద్దగా ఇదేమో అంటే షాక్ లేకపోతే మనం ఏదో ఊహించింది అనేది కాదు.
ఓకే
మళ్ళీ ఆ రోజే చాలా క్లారిటీగా చెప్పింది, షోకాజ్ నోటీస్ ఇచ్చిన సందర్భంలోనే షోకాజ్ నోటీసులకు నేను రెస్పాండ్ ఇవ్వను, కాంగ్రెస్ పార్టీ ఏం చేసుకుంటుందో చేసుకోమని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సో ఆ రోజే మేము డిసైడ్ అయి ఉన్నాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేస్తుంది అని మాకు తెలుసు.
okay
సో దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అంతా కూడా జరిగిపోయింది. కాస్త ఆలస్యంగా అయినా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నిర్ణయం తీసుకున్నారు.
కాకా, ఈ సస్పెండ్ వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం ఉందనేది ప్రధానంగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతున్నారు. నిజంగానే కోమటిరెడ్డి హస్తం ఉందని అనుకుంటున్నారా?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేకపోతే రేవంత్ రెడ్డి లేకపోతే మహేష్ కుమార్ గౌడ ఇవన్నీ కూడా సెకండరీ. ఎవరి హస్తం ఎవరి హస్తం ఉంది ఎవరి హస్తం లేదు ఏంటి అనేది వాస్తవం ఏంటి. గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ కాంగ్రెస్ బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేయడం మొదలుపెట్టిండు. సో ఆ క్రమంలోనే బీసీ కులగణన, బీసీ ప్రధానంగా మనకు బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశాన్ని తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది ఏంటి, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారు కూడా చెప్పింది ఏంటంటే, బీసీ కులగణన పత్రాలను తీన్మార్ మల్లన్న దగ్ధం చేసిండు, దగ్ధం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చిండు, ఇది పార్టీ తీవ్రంగా పరిగణించిందని చెప్తా ఉన్నాడు. సరే, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి రెడ్లను కోప్పడ్డాడు, రెడ్లను తిట్టిండు మల్లన్న కాబట్టి అని కోమటిరెడ్డి వెంకట్రెడ్డి చెప్తా ఉన్నాడు. అసలు వాస్తవమైనటువంటి విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్న సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ యొక్క డైరెక్షన్ ఏదైతే ఉన్నదో రాహుల్ గాంధీ యొక్క డైరెక్షన్ ను ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి పోరాటాన్ని మొదలుపెట్టిండు. సో కామారెడ్డిలో వచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ను అమలు చేసేందుకోసం తీన్మార్ మల్లన్న మొట్టమొదటిసారిగా పార్టీలో ఉంటూ గొంతు విప్పడం జరిగింది. సో మల్లన్న గొంతు విప్పిన తర్వాతనే ప్రభుత్వం కులగణనకు సంబంధించినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ కులగణన యొక్క ప్రాసెస్ పూర్తయిన తర్వాత అది ఆ కులగణన విషయంలో బీసీ సమాజంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. సో అనుమానాలకు సంబంధించి కూడా చాలా క్లారిటీగా చెప్పినాం. సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు ఉన్నాయి, అదేవిధంగా ఆధార్ కార్డుల లెక్కలు ఉన్నాయి, ఓటర్ల లెక్క ఉన్నది. సో ఇవన్నిటిని కూడా ఆధారాలతో సహా విశ్లేషించి ప్రభుత్వం కావాలని బీసీల లెక్కను తక్కువ చేసి చూపింది అన్నటువంటి ఒక విషయాన్ని మాకున్నటువంటి అనుమానాలు తెలంగాణ సమాజం ముందుంచినాం. సో అంతకుముందు సరే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఈ అనుమానాలు ఏమన్నా ఉంటే నాలుగు గోడల మధ్యలో కాంగ్రెస్ పార్టీ పెద్దల మధ్యలో ప్రభుత్వం ముందు పెట్టాలని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం లెక్కలను అంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులను కూర్చుని పెట్టుకుని రివీల్ చేయలే కదా. సో డైరెక్ట్ వచ్చేసి అసెంబ్లీలో రివీల్ చేసిర్రు. అసెంబ్లీలో రివీల్ చేసినప్పుడు అట్లెట్లా చేస్తారు వీళ్ళు లెక్కలు, ఇది ఏ రకంగా తప్పుడు చూపెడతారని కొంత ఆవేశంలో అనమాట నిజం. సో బీసీలో జరుగుతున్న అన్యాయాన్ని నిరసించేటువంటి క్రమంలో జరిగినటువంటి ప్రక్రియ తప్ప సో కాంగ్రెస్ పార్టీని ఉద్దేశపూర్వకంగా ఎక్కడ డ్యామేజ్ చేయాలనే ఆలోచన మల్లన్నకు లేదు. సో బీసీలకు జరిగినటువంటి నష్టాన్ని, బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎలుగెత్తి చూపెట్టేటువంటి ప్రక్రియలో భాగంగా ఆ రోజు ఆ కులగణన సంబంధించిన పేపర్ల దగ్గర కావచ్చు, కులగణన విషయంలో ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేసిన ప్రక్రియలో జరిగినటువంటి ప్రాసెస్. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మేము తప్పుపడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అనుకుంటే మేమేం చేసేది లేదు. మల్లన్న సస్పెండ్ చేయడానికి మల్లన్నకు పదవి ఇవ్వాలనో, లేకపోతే మల్లన్నకు ఏదో కాంట్రాక్ట్లు ఇవ్వాలనో, లేకపోతే మల్లన్నకి డబ్బులు ఇవ్వాలనో, లేకపోతే పనులు చేసి పెట్టాలన్నటువంటి పోరాటం చేయాలి మల్లన్న. సో మల్లన్న అడిగింది తెలంగాణలో ఉన్నటువంటి మెజార్టీగా ఉన్న బీసీ కులాలకు ప్రభుత్వం మన పార్టీగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని అడిగిండు. ఆ హామీలు అమలు జరుగుతున్నటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి తప్పులను ఎత్తి చూపిండింది తప్ప ఎక్కడ కూడా మల్లన్నకు వ్యక్తిగతమైనటువంటి ఇష్యూస్ పైన ఎక్కడ అన్యాయం జరగలేదు, ఎక్కడ నష్టం జరగలేదు, ఎక్కడ నష్టం జరిగిందని మేము చెప్పలేదు.
కాకా ఒక విషయం అయితే ఒక చర్చ ఏంటంటే ఇది కొంత కాంగ్రెస్లోనే నడుస్తున్నటువంటి చర్చ. తీన్మార్ మల్లన్న గారు మంత్రి పదవి అడిగిండు, ఆ మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డికి రావాల్సిన మంత్రి పదవి తీన్మార్ మల్లన్న పోటీ పడుతుంది కాబట్టి సో మల్లన్నను సైడ్కు జరిపితే అయిపోతుంది కదా అనే ఆలోచనలో కుట్రమన్నిర్రు అనేది ఒక చర్చ.
లే లే అది తప్పు పూర్తిగా కూడా. మేము మంత్రి పదవి అడగలేదు ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని. అసలు పదవుల కోసం మల్లన్న ఎన్నడూ కూడా పాక పాకలాడలేదు.
ఓకే.
పదవులు అనేది మల్లన్న పదవుల కోసం పనిచేస్తే ఇంకోలా ఉంటది లెక్కలు అనేది. సో మల్లన్న యొక్క డైరెక్షన్ చాలా క్లియర్ గా ఉన్నది. సో బీసీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల కోసం పోరాటం చేయాలి, బీసీ ప్రజల యొక్క రావాల్సిన హక్కులను సాధించి పెట్టాలి, వాళ్ళకి న్యాయంగా రావాల్సినటువంటి అవన్నింటినీ కూడా సాధించే ప్రక్రియ తప్ప ఎక్కడ మల్లన్నకు పదవి కావాలని మల్లన్నకు మంత్రి పదవి కావాలని అడిగింది లేదు, వాస్తవానికి వాళ్ళు తిరస్కరించింది లేదు. అంతకన్నా ముందే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆఫర్ చేసినటువంటి సందర్భంలో కావచ్చు, రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ ర్యాంక్ తో కూడినటువంటి పదవిని ఇచ్చేటువంటి ఆలోచన చేస్తున్నాం మల్లన్న అని చెప్పినప్పటికీ కూడా మల్లన్న నాకు క్యాబినెట్ ర్యాంక్ పదవి అవసరం లేదు, మల్లన్నకు మల్లన్ననే బ్రాండ్ తెలంగాణ రాష్ట్రంలో. తీన్మార్ మల్లన్నకు పదవి అనేది బ్రాండ్ కాదు. సో ఇప్పుడు ఎమ్మెల్సీ అనేది అదన అడిషనల్ గా యాడ్ అయింది. సో మంత్రి పదవి ఇంకో పదవి అనేది మాకు బ్రాండెడ్ కాదు. సో మల్లన్న ఏ పదవి లేకున్నా గడిచినటువంటి ఐదు ఆరు సంవత్సరాలుగా తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఇబ్బందులకు గురైనటువంటి ప్రజలకు అండగా నిలబడ్డాడు. సో ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఈ రోజు ఈ రోజు ఏదైతే ప్రజలకు ఇంకా ఎక్కువ మందికి సేవ చేసేటువంటి అవకాశాన్ని పుంజుకున్నాడు. సో మంత్రి పదవి అనేది మాకు చాలా నథింగ్. చాలా మంత్రి పదవి కావాలంటే ఏం జరుగుతుందో తిరుపతి చాలా క్లియర్ గా తెలుసు కదా. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి పరిపాలన, సో ఇవన్నింటిని కూడా మనం పొగడాల్సి ఉంటది. కానీ మల్లన్న ఏముంది ఏం చెప్పిండు చాలా క్లారిటీగా, తెలంగాణ రాష్ట్రానికి చిట్ట చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు.
అవును.
చిట్ట చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న తర్వాత మంత్రి పదవి ఎందుకు వస్తుంది మనకు? సో రేవంత్ రెడ్డి ఇంకో పదేళ్ల పాటు ముఖ్యమంత్రి ఉంటాడు అని అంటే మనకు మంత్రి పదవి వస్తుంది.
ఓకే.
ఆ అంత అంత పిచ్చోళ్ళ వల్ల అది కాదు ఇష్యూ. అసలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మల్లన్నగా పదవులను అడ్డుకునేంత శక్తి లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి సందర్భంలో వెంకటరెడ్డి గారు కానీ రాజగోపాల్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లన్న ఉన్నప్పటికీ మల్లన్నను ఓడించాలన్నటువంటి కుట్రలు పన్నిన మాట వాస్తవం. ఆ కుట్రలు కుతంత్రాలు చేస్తూ సో మల్లన్నను చట్టసభలో అడుగు పెట్టకుండా చేసే ప్రయత్నం చేశారు వాళ్ళు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు అందరం కూడా సో ప్రశ్నించే గొంతులన్నీ కూడా మల్లన్నను కాపాడుకోవాలి, మల్లన్న చట్టసభలో ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో సో అందరూ కూడా స్వచ్ఛందంగా పనిచేసారు. బీసీ సమాజం అంతా కూడా స్వచ్ఛందంగా పనిచేసింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మద్దతుతో మల్లన్న ఈరోజు శాసన మండలి సభ్యుడిగా విజయం సాధించారు. సో దొరల యొక్క కుట్రలు ఎప్పుడైతే పసిగట్టినామో పసిగట్టిన తర్వాత ఆ కుట్రలను ఇక మనం వాటిని ఎదుర్కోకపోతే భవిష్యత్తులో బీసీల యొక్క రాజకీయ భవిష్యత్తు కావచ్చు, లేదా బీసీ విద్యార్థులకు కావచ్చు, సో అందరికి నష్టం జరుగుతున్న ఉద్దేశంతోనే సో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అధికారాన్ని సాధించి పెట్టాలనే లక్ష్యంతో మా ప్రయాణాన్ని మొదలుపెట్టినాం. సో ఈ క్రమంలో జరుగుతున్నటువంటి ప్రాసెస్ లో భాగంగానే ఆ ప్రాసెస్ లో భాగంగా బీసీల అధికారాన్ని సాధించే ప్రాసెస్ లో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
Right, thank you so much కాకా. సో ఇది రజనీ కాక చెప్తున్నటువంటి మాట. తీన్మార్ మల్లన్నకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, తీన్మార్ మల్లన్న స్టేట్కి ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నాడు. సో రజనీ కాక మాట్లాడుతున్నటువంటి మాటలు అది. తీన్మార్ మల్లన్న టీంకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ రజనీ కాక వరంగల్లో ఉంటాడు. సో తీన్మార్ మల్లన్నకు తోడు నీడుగా ఉంటాడు. ఇప్పుడు తీన్మార్ మల్లన్నతో పాటే ఉంటాడు. మార్నింగ్ న్యూస్లో కూడా మనకు అప్పుడప్పుడు వచ్చి అనాలిసిస్ అందిస్తూ ఉంటాడు రజనీ కాక. సో కాక చెప్తున్నటువంటి మాట, కావాలని కాదు, మాకు ఫస్టే తెలుసు సస్పెండ్ చేస్తారని. అవును, కులగణన సర్వే రిపోర్ట్ తగలబెట్టింది, దాంట్లో తప్పుడు తలకలు ఉన్నాయి కాబట్టి తగలబెట్టిన దాంట్లో ఏముంది ఇప్పుడు అని చెప్పి రజనీ కాక చెప్తున్నటువంటి మాట. కానీ చాలా మంది తీన్మార్ మల్లన్న టీం సభ్యులు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు చేస్తూ ఉన్నారు. ఎస్, మాకు ముందే తెలుసు ఇది జరుగుతుందని తెలుసు, మేము రెడీగా ఉన్నాం అన్నిటికీ. తీన్మార్ మల్లన్న ఒక అద్భుతమైన స్టెప్ తీసుకోబోతున్నాడు, ఎవరు ఊహించనటువంటి రీతిలో స్టెప్ తీసుకోబోతున్నాడు. భయంకరమైనటువంటి స్టెప్స్ ఉంటాయి, ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఊహలకు కూడా అందాయి ఆ స్టెప్స్. అంత భయంకరంగా తీన్మార్ మల్లన్న అడుగులు వేయబోతున్నాడు. అది కొత్త పార్టీ అంటారా, ఇంకో పార్టీయా ఇంకో పార్టీయా సెకండరీ, కానీ చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు రాసి పెట్టుకోండి అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నటువంటి మాట. నాకు ఇంకో అప్డేట్ కూడా వచ్చింది, దీనిపైన నేను కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేస్తా. తీన్మార్ మల్లన్న త్వరలో బీఆర్ఎస్ పార్టీలోకి పోయే అవకాశం ఉన్నది. తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే అవకాశం ఉన్నది. తీన్మార్ మల్లన్నని బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కనబడుతున్నది అనేది ఒక ప్రధానంగా ఒక చర్చ వినబడుతున్నది. తీన్మార్ మల్లన్న అంత ఈజీగా బీఆర్ఎస్ పార్టీని యాక్సెప్ట్ చేయకపోవచ్చు, కానీ ఒకవేళ బీసీలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఒకవేళ బీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నా మల్లన్నని గుంజుకునే ప్రయత్నం చేస్తే నాకు తెలిసి అయితే మల్లన్న అంత ఈజీగా ఓడు, ఎందుకంటే కేసీఆర్ జిమ్మిక్లని మల్లన్న కెరికే. కానీ ఒక చర్చ అయితే వినబడుతున్నది, చూడాలి ఏం జరగబోతుంది. నిజంగా తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ లోకి పోయే అవకాశం ఉన్నదా? అసలు మల్లన్న టీం సభ్యులు ఎటువైపు నిర్ణయం తీసుకోబోతున్నారు? వాస్తవానికి Teenmar Mallanna seven two double zero ఈ ఈ మూమెంట్ని మల్లన్న గతంలోనే ఒక పార్టీ అనౌన్స్ చేసింది. గతంలోనే తీన్మార్ మల్లన్న ఒక పార్టీ అనౌన్స్ చేసింది, ఒక పార్టీ పెట్టబోతున్నాం, వంద శాతం పార్టీతో ముందుకు వస్తామని చెప్పిండు. తర్వాత పార్టీ డిలే అయిపోయింది. ఇప్పుడు నేను కొత్త పార్టీ పెడితే ఓట్లు చీలిపోతాయి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీయే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను స్టెప్ వెనక్కి తీసుకొని కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే బాగుంటుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ కేసీఆర్ అనే నియంత, ఈ దుర్మార్గమైన వ్యక్తి అధికారం కోల్పోతే ప్రజలకు మంచి జరుగుతుందనే ఆలోచనతోటి తీన్మార్ మల్లన్న ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే కార్యక్రమం చేసిండు. భారీ బహిరంగ సభలలో పాల్గొన్నాడు, మీటింగ్స్లలో పాల్గొన్నాడు, పెద్ద ఎత్తున లీడర్లకు సపోర్ట్ చేసిండు. కానీ అదే లీడర్లు సంవత్సరం పాలనలో కొంప ముంచిరు జనంది. రైతు బంధు, రుణమాఫీ, పెన్షన్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత కనబడ్డాయి. కాబట్టి మల్లన్నను కూడా చాలా మంది క్వశ్చన్ చేసింది, మల్లన్న మీరు చేయబట్టే మేము కాంగ్రెస్ ఓటేసినాము, మీరు మాట్లాడిన మాటలు బట్టే ఓటేసినాము, ఈరోజు ఏమీ చేయలేదు కాంగ్రెస్ అని మల్లన్నను క్వశ్చన్ చేయడం కూడా స్టార్ట్ చేసినారు. సో ఎందుకో మల్లన్నకి పార్టీ సస్పెండ్ చేయడమే బెటర్ అనిపించింది నాకు కూడా. ఈ పార్టీలో ఉండడం కూడా దండిగే, ఎందుకంటే ఈ పార్టీలో సీనియర్లు ఒకవైపు, జూనియర్లు ఒకవైపు, ఒంటెత్తి పోకడ్లు. రేవంత్ రెడ్డి అంటే మంత్రులకు పడదు, మంత్రులు అంటే రేవంత్ రెడ్డికి పడదు. కోమటిరెడ్డిది ఒక వర్గం, రాజగోపాల్ రెడ్డిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒక వర్గం, భట్టి విక్రమార్కది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, కొండా సురేఖది ఒక వర్గం, శ్రీధర్ బాబుది ఒక వర్గం, పొన్నం ప్రభాకర్ది ఒక వర్గం, తర్వాత దామోదర్ రాజనరసింహది ఒక వర్గం, తుమ్మల నాగేశ్వరరావు గారిది ఒక వర్గం. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే వర్గపోరులు ఉంటాయి వీళ్ళ దాంట్లో. ఈ మంత్రులు మొత్తం కూడా వర్గాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారు వచ్చుడుతోటే సస్పెండ్ అనేది సంచలనమైనటువంటి వ్యవహారం కనబడుతున్నది. వచ్చి రాగానే ఫస్ట్ కాంగ్రెస్లో ఎక్కడ లోపం ఉన్నది, కాంగ్రెస్లో ఏమేం పెండింగ్లో ఉన్నది అని చెప్పి తెలుసుకున్నదట. ఈ మల్లన్న ఇష్యూ పెండింగ్లో ఉందంటే ఇమీడియట్లీ సస్పెండ్ చేయండి అని చెప్పి చెప్పేసిందట, సస్పెండ్ చేసేసినారు. సో ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది, మల్లన్న ఎటువైపు స్టెప్ తీసుకోబోతున్నాడు, ఆ ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడా, ఆ ఎమ్మెల్సీ పదవి కూడా అవుట్ కాబోతున్నదా, చూద్దాం ఏం జరగబోతుందో.